Hello friends, welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు కేంద్రం అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చిందండి. మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేసింది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ప్రధానమంత్రి మోదీ గారైతే మరొకసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అర్హత కలిగిన రైతులందరికీ కూడా పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చారు. ఇక దేశవ్యాప్తంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా మూడు విడతల్లో పది ఆరు వేల రూపాయలనైతే వేస్తూ వస్తుంది. ఇక విడతకు రెండు వేల రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి పదిహేను విడతల పీఎం కిసాన్ డబ్బులను అంటే జమ చేసింది. ఇక మన తెలంగాణలో కూడా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మనకు ఇప్పుడు తాజాగా చాలామంది రైతులైతే మొన్న డబ్బులు పడినప్పుడు పదిహేను విడత చాలామంది రైతులకైతే జమ కాలేదు. అనేక కారణాల చేత, అంటే అర్హత ఉండి కూడా వారికి తప్పుగా నమోదు అవడం వల్ల, అలాగే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఇలా అనేక అనేక కారణాల చేత అయితే మనకు డబ్బులు అయితే పడలేదు. అటువంటి వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకు అవకాశం అయితే కల్పించింది. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకుంటే తప్పకుండా మరొకసారి వారందరికీ కూడా మూడు విడతల డబ్బులను ఒకేసారి జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక మూడు విడతల డబ్బులను కూడా నేరుగా రైతుల ఖాతాల్లోకి ఈ రోజు నుంచే కూడా జమ చేయనున్నట్లు సమాచారాన్ని అయితే ఇచ్చింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.